నమస్తే, welcome to Bel T V, voice of voiceless. Nalgonda జిల్లాకు కాంగ్రెస్ బహుమానంగా చెప్పుకోవచ్చు. ఇది పేదలకు దక్కినటువంటి పెద్ద పీట అని కూడా చెప్పొచ్చు. పేద వర్గాలకు సంబంధించినటువంటి వారు సహజంగా నల్గొండ జిల్లా అంటే కాంగ్రెస్ అంటేనే రెడ్డిలకు సంబంధించినటువంటి కోటగా పరిగణిస్తూ వస్తా ఉన్నాం. ఇప్పటివరకు కూడా అదే జరుగుతుంది. దాదాపు ఒక్కొక్క కుటుంబంలోనే ఇద్దరిద్దరు చొప్పున ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పరిస్థితి నల్గొండ గడ్డది. అటువంటి పరిణామాల్లో అందరూ ఏకమై ఈ పేదలకి, గిరిజనులకి, ఎస్సీకి ఇద్దరికి కూడా ఇచ్చినటువంటి సందర్భం ఇది చరిత్రలో నిలిచిపోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది పెద్దల సభకు, పెద్దల సభ అంటేనే కాంగ్రెస్ లో నైజం, ఏ పార్టీలోనైనా డబ్బులున్నటువంటి వారికి ఎక్కువగా ఇచ్చినటువంటి నజరానాలతో ఇచ్చేటువంటి ఈ పదవిగా ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఎమ్మెల్యేల కోట, పక్కాగా గెలిచేటువంటి కోట, ఎమ్మెల్యేల కోట అంటేనే ఆ విధంగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని మనం చూస్తా ఉన్నాం. కానీ దానికి భిన్నంగా కాంగ్రెస్ ఈ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఒక గిరిజన నేతకు, పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి శంకర్ నాయక్, అదేవిధంగా అనేక పోరాటాలు, అస్తిత్వ పోరాటాలతో పాటు అనేకమైనటువంటి సామాజిక పోరాటాల్లో ఉండి కాంగ్రెస్ కు వెన్నుదన్నుగా ఉండి గతంలో ఓటమి చెందినటువంటి తుంగతుర్తి నుండి, అదే ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోనే ఉన్నటువంటి ఆ addanki dayakar కూడా ఈ కీలకమైనటువంటి పదవి ఇవ్వడం చాలా హర్షించదగ్గటువంటి విషయంగా అందరూ పరిగణించాల్సినటువంటి పరిస్థితి. రాజకీయాలకు భిన్నంగా, కాంగ్రెస్ సహజత్వానికి భిన్నంగా ఈ అవకాశం దక్కిందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా శంకర్ నాయక్ విషయానికి వస్తే అత్యంత పేదరికం నుంచి వచ్చినటువంటి చిన్న స్థాయి కార్యకర్త నుండి ఎంతో క్రమశిక్షణతో కాంగ్రెస్ కు కట్టుబడి ఉన్నటువంటి నాయకుడు శంకర్ నాయక్. అటువంటి నాయకునికి ఇప్పుడు ఈ పెద్దల సభకు వెళ్ళే పెద్ద అవకాశాన్ని ఇవ్వడము కాంగ్రెస్కే అది సరిపోతుందని చెప్పొచ్చు. అది ఎంతో గౌరవప్రదంగా, ఎంతో గౌరవించింది, ఒక గిరిజన నాయకుడిని గౌరవించినటువంటి అంశంగా పరిగణించవచ్చు. దాదాపు సుమారు గిరిజనులు మొత్తం కూడా ఇటు లంబాడ తెగ అయితేంది, ఇటు ఆదివాసీ తెగలు సుమారుగా ముప్పై ఐదు లక్షలకు పైగా తెలంగాణలో ఉన్నారు. జనాభా పరంగా అంత కీలకమైనటువంటి పరిణామాలకు, అనేక రాజకీయ పరిణామాలు తిప్పగలిగినటువంటి శక్తియుతులు ఉన్నటువంటి గిరిజన నాయకుడు అత్యంత పేదరికంలో ఉన్నటువంటి నాయకునికి ఇవ్వడము ఎంతో కాంగ్రెస్ కి ఇది బలాన్నిచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. చిన్న గ్రామం నుండి కార్యకర్తగా పనిచేసినటువంటి శంకర్ నాయక్ దామచర్ల మండలంలోని ఒక కుగ్రామం చెంది ఎంపీటీసీగా మొట్టమొదటిసారి గెలుపొంది ఎంపీపీగా పనిచేసినటువంటి శంకర్ నాయక్ దామరచర్ల ఎంపీపీగా, ఆ తర్వాత జెడ్పీటీసీగా కూడా జనరల్ టికెట్ పై కూడా గెలిచి విజయాన్ని సాధించినటువంటి చరిత్ర ఉంది. ఆయన ఒక గిరిజన నాయకుడే కాకుండా అందరితో కలిసిమెలిసి ఉండే తత్వం కలిగినటువంటి ఒక సౌమ్యుడిగా ఆయనకు పేరుంది. గిరిజనులలో సహజంగా అంత సౌమ్యత్వం ఉండదు అనే అభిప్రాయం ఎక్కువగా ఉన్నటువంటి శంకర్ నాయక్ అంచెలంచెలుగా ఎదిగారు, సౌమ్యుడిగా పేరుండి జెడ్పీటీసీగా అనంతరం మిర్యాలగూడ పట్టణానికి ఎంతో కీలకమైనటువంటి మిర్యాలగూడ, నల్గొండ జిల్లాలోనే మిర్యాలగూడ పట్టణం అంటేనే ఎంతో కీలకము. అటువంటి పట్టణానికి పట్టణ అధ్యక్షుడిగా సుదీర్ఘకాలం పనిచేసి అంచెలంచెలుగా వెలిగారు. వెలిగి జానారెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినప్పటికీ, అత్యంత నమ్మకమైనటువంటి గిరిజన నాయకుడు అయినప్పటికీ ఎక్కడ కూడా ఆయన సింపుల్ గా ఉంటూ అందరితో కలిసిమెలిసి ముందుకు పోయినటువంటి ఆయనకు ఈ పెద్దల పీటకు అవకాశం దక్కిందని చెప్పొచ్చు. తదనంతరం ఆయన జిల్లా పార్టీ అధ్యక్ష స్థానంలో కూడా నిలవటానికి ఆయన ఉంటున్నటువంటి వ్యక్తిత్వమే కారణమని కూడా చెప్పొచ్చు. గిరిజన గిరిజన నేతగా ఉన్నటువంటి శంకర్ నాయక్ అన్ని వర్గాలతో కలిసిమెలిసి ఉంటూ సౌమ్యుడిగా అందరి విన్నపాలు వింటూ వారికి చేదోడుగా వాదోడుగా ఉండడమే ఆయనకు ఈ అవకాశం దక్కిందనేది చెప్పొచ్చు. క్రియాశీలకమైనటువంటి కార్యకర్తగా ఎంతో పటిష్టమైనటువంటి పార్టీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గాలిలో తీవ్రమైనటువంటి అలజడికి గురైనటువంటి కాంగ్రెస్ పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా కొనసాగి రెండు సార్లు కూడా ఆయన సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని కూడా అందించగలిగారు. అందరినీ కలుపుకొని పోయి ఒక జానారెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినప్పటికీ ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డితోనూ ఇటు మరో కీలకమైనటువంటి నేత మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకట రెడ్డితో కూడా సమన్వయంగా ముందుకు వెళ్ళినటువంటి సమన్వయకర్త ఆయన. అందుకే పెద్దల సభకు ఆయన అర్హుడు అని అందరూ కూడా సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇది కాంగ్రెస్ కే ఒక శంకర్ నాయక్ ఇచ్చినటువంటి గౌరవమే కాదు, ఇది కాంగ్రెస్ కు దక్కినటువంటి గొప్ప గౌరవం. ఇటు గిరిజనులకు అవకాశాన్ని గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి గౌరవం కూడా చెప్పొచ్చు. ఇది కాంగ్రెస్ పార్టీకే మంచి గౌరవాన్ని పెంచే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఒక పేద కుటుంబానికి చెందినటువంటి శంకర్ నాయకుని mlc ఎమ్మెల్యేల కోటాకు సంబంధించినటువంటి mlc అభ్యర్థిగా అత్యున్నత కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించడం అనేది శుభసూచకంగా చెప్పొచ్చు. ఆయన సౌమ్యుడిగా ముందుకు సాగుతున్నటువంటి ఆయనకు ఇటు ఒక ఆదర్శంగా గిరిజన యువతకు పూర్తిగా ఆయన ఆదర్శంగా నిలుస్తున్నారని చెప్పొచ్చు. రాష్ట్రంలోనే ఎక్కడ కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వారు కూడా కాంగ్రెస్ పార్టీలో లేరు. కాంగ్రెస్ లో కీలకమైనటువంటి గిరిజన నేతగా ఉన్నటువంటి శంకర్ నాయక్ కు నిజంగా ఈ అవకాశాన్ని కల్పించడం మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ అందరికి కూడా ఆ congress party శ్రేణుల్లో అయితే ఆనందం అయితే వ్యక్తమవుతుంది. అందరికి కూడా ఇది దక్కిన గౌరవంగా భావిస్తా ఉన్నారు. అదేవిధంగా మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి congress party కూడా ఎంతో బలాన్నిచ్చే అంశంగా చెప్పొచ్చు. గిరిజనులే ఇక్కడ కీలకమైనటువంటి వారు. దామచర్ల ఇటు అడిదేల్పల్లి రెండు మండలాల్లో కూడా కీలకంగా గెలుపు ఓటములే కాదు, వారు ఎవరు ఎటువైపు మగ్గుతే ఇక్కడ ఎమ్మెల్యే కూడా అటు గెలిచేటువంటి పట్టున్నటువంటి గిరిజనులు ఈ ఈ ప్రాంతంలో ఉన్నారు. అటువంటి ప్రాంతానికి చెందినటువంటి గిరిజన నేతకు ఇవ్వడం ఇటు నాగార్జున సాగర్ లో జానారెడ్డికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మిర్యాలగూడెంలో congress party కూడా పటిష్టంగా కావడానికి కూడా మంచి అవకాశంగా కనిపిస్తుంది. యావత్తు ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గిరిజనుల్లో ఆనందం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కావచ్చు. ఏది ఏమైనప్పటికీ congress party తన సాంప్రదాయానికి భిన్నంగా పేదలకు ఈ పెద్దల పీటను అప్పగించిందని చెప్పవచ్చు. ఇది కాంగ్రెస్ పార్టీకి ఎంతో ప్రతిష్టను పెంచే అంశం కూడా చెప్పవచ్చు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bel T V, voice of voiceless. నమస్తే.